నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో చిన్నకాకానిలో ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూద్దాం. 100 పడకల ఆసుపత్రిగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఈ ఆసుపత్రికి నిధులు మంజూరు చేయించారు. ఈ దిశగా నిర్మాణ పనులు వేగం పెంచారనే చెప్పాలి. ఒకప్పుడు ఈ ప్రాంతంలో క్యాన్సర్ ఆసుపత్రి ఉండేది. దాన్ని మార్పు చేసి ఈ విధంగా నిర్మాణ పనులు చేపట్టారు. 100 పడకల ఆసుపత్రిగా, జనరల్ ఆసుపత్రిగా నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. గతంలోనే నారా లోకేష్ గారు శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఈ విధంగా నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఆసుపత్రి నిర్మాణ పనులు chinakakani mangalagiri నియోజకవర్గంలో మనం చూస్తున్నాం. NH 16 national హైవేలో మనం చూడొచ్చు అన్నమాట. ఒకవైపు ఎన్ఆర్ఐ ఆసుపత్రి, మరొక వైపుగా ఈ జనరల్ ఆసుపత్రి నిర్మాణం చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే మంగళగిరి ప్రజల చిరకాల వాంఛగా 100 పడకల ఆసుపత్రి కావాలని చాలామంది పార్టీలు, మేధావులు, రాజకీయ నాయకులు, డాక్టర్లు విజ్ఞప్తి మేరకి ఈ 100 పడకల ఆసుపత్రికి గ్రీన్ సిగ్నల్ లభించిందనే చెప్పాలి. గతంలో మంగళగిరిలో చిన్న ఆసుపత్రి ఉండేది, ప్రస్తుతం ఉంది. దాని స్థానంలో 100 పడకల ఆసుపత్రిగా నిర్మాణ పనులు చేపట్టి బిల్డింగుల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నారు చూడండి. ఈ విధంగా మట్టి పనులు ఇవన్నీ చేస్తున్నారు, ఐరన్ పనులు ఇవన్నీ చేస్తున్నారు. పిల్లర్స్ నిలబెట్టడం కోసం ఫౌండేషన్ వర్క్ జరుగుతుంది. ఇటీవల మట్టి పూడిక తీతలు కూడా చేశారు. శంకుస్థాపన తర్వాత ఈ పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. చిన్నకాకానిలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనుల్ని మనం చూస్తున్నాం ఈరోజు. ఈ ప్రాంత వాసులకి, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం మొత్తం మంగళగిరి ఆసుపత్రికి వచ్చేవారు. ప్రస్తుతం చిన్నకాకాని హైవే రోడ్లో ఉండటం వల్ల ప్రథమ చికిత్స కానీ ప్రమాదాలు జరిగినప్పుడు కూడా దేనికైనా సరే అందుబాటులో ఉంటుంది. విశాలవంతమైన గ్రౌండు, పెద్ద పెద్ద బిల్డింగ్ నిర్మాణాలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారు. సపరేట్గా పార్కింగ్ విధానం కూడా ఉంటుందని చెప్తున్నారు. ప్రత్యేక వసతులతో ఒక మెగా మల్టీ హాస్పిటల్గా ఏర్పాటు చేస్తారు. అత్యాధునిక సౌకర్యాలతో వేగవంతంగా మోడల్ ఆసుపత్రిగా నిర్మాణం చేయనున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి అయినప్పటికీ కూడా ఒక ప్రైవేట్ ఆసుపత్రిని తలదన్నే విధంగా నిర్మాణం చేస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేశారు మంగళగిరి మంత్రి నారా లోకేష్ గారు. ఈ దిశగా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు చూడండి. ఈ విధంగా పిల్లర్ల కోసం సెట్ చేస్తున్నారు. క్రేన్లు ఈ విధంగా సహాయంతో పనులు వేగవంతం చేశారని చెప్పాలి. చిన్నకాకాని గ్రామం మంగళగిరిలో చూస్తున్నాం మనం. నేషనల్ హైవే ప్రక్కనే ఈ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఒకవైపు ఎన్ఆర్ఐ ఆసుపత్రి, మరొక వైపుగా ఈ ఆసుపత్రి నిర్మాణం చేయటం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మంగళగిరి స్థానిక ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. మంగళగిరి ప్రాంత ప్రజల చిరకాల వాంఛగా ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి ఎట్టకేలకు శ్రీకారం చుట్టినట్లయింది. ఈ విధంగా పిల్లల నిర్మాణం కోసం ఇలా చేస్తున్నారు చూడండి. ఐరన్ వర్క్, రాడ్ వర్క్ జరుగుతుంది. మట్టి పనులు కూడా చేస్తున్నారు. చిన్నకాకానిలో మనం చూస్తున్నాం. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ ప్రాంత ప్రజల కోసం భవిష్యత్ తరాలు రద్దీగా ఉండే దృష్ట్యా చిన్నకాకానిలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. మన మంగళగిరి మన లోకేష్ అనే కాన్సెప్ట్లో లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి ఈ ఆసుపత్రి నిర్మాణానికి తన వంతు కృషి చేస్తున్నారనే చెప్పాలి. త్వరితగతిన ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని చెప్తున్నారు. ఒక సంవత్సర కాలంలో పూర్తిగా నిర్మాణం చేపట్టి ప్రజలకు అందుబాటులోకి రావాలని కూడా సమయాన్ని నిర్దేశం చేశారు లోకేష్ గారు. ఈ చిన్నకాకాని నుంచి ఇటుగా వెళ్తే మనం గుంటూరు వైపు వెళ్ళిపోవచ్చు. ఇది బయట ప్రాంతం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి నుంచి గుంటూరుకి వెళ్ళే రహదారిలో మనం చూస్తున్నాం అన్నమాట ఈ పనులు. నేషనల్ హైవే NH 16 అనమాట ఇదంతా. ఇటు నుంచి డైరెక్ట్గా మనం chinakakani నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అటువైపు విజయవాడ వెళ్ళచ్చు. ఇది చిన్నకాకాని JMITI. ఈ విధంగా ఒకవైపు ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ, JMITI, ఈ విధంగా చిన్నకాకానిలో అన్నీ చూడవచ్చు అనమాట. ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా మనం చూడవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధాని ప్రక్కనే ఉంది కాబట్టి మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఈ చిన్నకాకాని చూడవచ్చు. మంగళగిరి కార్పొరేషన్లో చిన్నకాకాని ఒక అంతర్భాగంగా మనం చూడవచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న ఒక నగరంగా మారనుంది చిన్నకాకాని. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రజలకి సౌకర్యం కలగజేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారని చెప్తున్నారు. ఈ చిన్నకాకాని ఇక్కడి నుంచి అమరావతి రాజధానికి వెళ్ళే రోడ్డు కూడా ఈ సమీప ప్రాంతంలోనే ఉంది. నేషనల్ హైవే పశ్చిమ బైపాస్ రోడ్డు ఇటు నుంచి వెళ్తుందన్నమాట. అంటే చిన్నకాకా నుంచి అమరావతి రాజధాని నుండి వెళ్ళే గొల్లపూడి మీదుగా వెళ్ళే అమరావతి రోడ్డు అనమాట. హైవే రోడ్డు కూడా ఈ సమీప ప్రాంతంలోనే కలుస్తుందన్నమాట. ఆ రోడ్డు ఈ నేషనల్ హైవేకి కనెక్టివిటీ చేస్తున్నారు చూడండి. చిన్నకాకాని గ్రామం పరిధిలో చూస్తున్నాం. నేషనల్ హైవే NH 16లో చూస్తున్నాం మనం. ఇక్కడ ఆ కనెక్టివిటీ పనులు చేస్తున్నారు ఈ ప్రాంతంలో. వెస్ట్ బైపాస్ రోడ్డు ఇక్కడ నుంచి అమరావతి రాజధానిలో గ్రామాల గుండా గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఆ రోడ్డు పనులు పూర్తి అయినట్లయితే ఈ ప్రాంతంలో రద్దీ తగ్గి అటు నుంచి సులభతరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే గుంటూరు నుంచి వచ్చే వాహనాలు మొత్తం మంగళగిరి నుంచి కాకుండా మంగళగిరి వెలుపల నుంచి అంటే అమరావతి నుంచి డైరెక్ట్గా గొల్లపూడి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ రోడ్డుకి ఈ నేషనల్ హైవేకి లింకు కలుపుతారు ఈ ప్రాంతంలో. నేషనల్ హైవే చిన్నకాకాని శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇది దాటితే వెంకటపాలెం, వెంకటపాలెం దాటితే కాజా చూడొచ్చు అన్నమాట. ఈ ప్రాంతంలో నేషనల్ హైవేకి పశ్చిమ బైపాస్ రోడ్డు నేషనల్ హైవే ఈ ప్రాంతంలో లింకు కలుస్తుందన్నమాట. అది ఈ ప్రాంతం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి నేషనల్ హైవే ఒక ఉపయోగకరమైన హైవేగా మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతం నుంచి రాకపోకలు సాగించే వారికి, వాహనదారులకి, ప్రజలకి, రైతులకి అందరికీ ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అమరావతి నుంచి వెళ్ళే హైవే రోడ్డు NH 16కి ఇక్కడ లింకు కలుపుతారు చూడండి. ఈ ప్రాంతంలో NH 16కి ఈ అమరావతి హైవే రోడ్డు బైపాస్ ఈ ప్రాంతంలో లింకు కలుపుతున్నారు. ఇక్కడ నుంచి కలుస్తుందన్నమాట. చిన్నకాకాని శివారు ప్రాంతం. ఇది దాటితే వెంకటరెడ్డిపాలెం, కాజా, కాజా నుంచి నంబూరు, నంబూరు నుంచి గుంటూరు హైవే వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.